Hey guys, welcome back to our channel Amazing Life. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి మన టెర్రస్ గార్డెనింగ్లో పెంచుకుంటున్న వెజిటబుల్ ప్లాంట్స్ యొక్క హార్వెస్ట్ అయితే చేద్దాం. ఇందులో ఫస్ట్ది వచ్చేసరికి వంకాయ మొక్కలు అనమాట. ఈ మొక్కలన్నింటినీ మనం సమ్మర్కి ముందైతే రెడీ చేయడం జరిగింది. ఇంతకు ముందు అయితే ఒకే గ్రో బ్యాగ్లో ఒక 4-5 మొక్కలు ఉండి వాటి గ్రోత్ అయితే సరిగ్గా ఉండేది కాదనమాట. వాటిని అన్ని అలాగే కొన్ని గ్రో బ్యాగ్స్లో మొక్కలున్న గ్రో బ్యాగ్ చిరిగిపోవడం వల్ల వాటరింగ్ అవన్నీ సరిగ్గా అవ్వకపోవడం వల్ల గ్రోత్ అంతా బాగుండేది కాదు. సో వాటిని అన్నిటినీ కూడా మనం ఈ సమ్మర్కి ముందు అయితే రీపాటింగ్ అయితే చేసాం. రీపాటింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఉన్న సాయిల్తో పాటు వర్మీ కంపోస్టు అలాగే కౌడంగ్ కూడా మిక్స్ చేసాం అనమాట. కొంచెం నీమ్ పౌడర్ కూడా మిక్స్ చేసాం. ఏమన్నా ఆ సాయిల్లో ఏమన్నా ఇన్సెక్ట్స్ లాంటివి ఏమైనా ఉంటే అవి, ఫంగస్ లాంటివి ఉంటే అవి చనిపోతాయి అని ఇవన్నీ యూజ్ చేసి మనం రీపాటింగ్ అయితే చేసాం. ఎప్పుడైతే ఈ వర్షాలు స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి అయితే ఇవి గ్రోత్ అయితే కొంచెం స్టెబిలైజ్ అయ్యి మనకి ఇలా మంచిగా పూత రావడం అయితే జరిగింది. ఈ పూత మొత్తం కూడా మనకి వెజిటబుల్స్ కింద అయితే కన్వర్ట్ అయినాయి. అది ఇప్పుడు మీరు ఈ హార్వెస్ట్లో అయితే చూడొచ్చు. హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వీటికి మనం రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ వాటికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటాం. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వీడియోస్ మీరు చూడకపోతే ఇంతకుముందు మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. వాటిలో ఏంటంటే మెయిన్గా మేము ఇచ్చేది కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం అన్నమాట. అందులో వచ్చేసరికి మనకి కిచెన్ వేస్ట్లో మిగిలిపోయిన వేస్ట్ మొత్తాన్ని మనం బియ్యం కడిగిన నీళ్ళలో స్టోర్ చేసి వాటిని లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద కన్వర్ట్ అవుతుంది. అదంతా అది వాడుతూ ఉంటాం. అది ప్రతి వారం కూడా ఇస్తాం అన్నమాట, వారానికి ఒకసారి. అలాగే ఉల్లి పొట్టు నుంచి తయారైన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఉంటాయి, అవి కూడా ఇస్తూ ఉంటాం అన్నమాట. బనానా పీల్స్ కానివ్వండి, ఇవన్నిటితో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే రెడీ అవుతాయి. ఈ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, అవి అయితే ఒకసారి చూడండి. వీటిని అయితే వీక్లీ వన్స్ అయితే కన్ఫామ్గా వాటికి ప్లాంట్స్ అన్నిటికీ ఇస్తాం. వీటన్నిటితో పాటు ఒకవేళ హీట్ వేవ్ కాక కానీ ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే మన ఇంట్లో కలబంద ఉంటుంది కదండి, ఆ కలబందకి పీసెస్గా కట్ చేసి అవి వాటర్లో వేస్తే డిజాల్వ్ అయిపోతుంది. అవి కూడా మనం మొక్కలకైతే ఇవ్వచ్చు ఆ వాటర్ని కూడా. అదేంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది అనమాట మొక్కలకి, ఎనర్జీ డ్రింక్ లాగా పనిచేస్తుంది. అప్పుడు కూడా మీరు ఆ చేంజ్ అయితే మీరు వెంటనే అయితే నోటీస్ చేయొచ్చు. ఇప్పటి వరకు అయితే మీరు గ్రో బ్యాగ్స్లో పెంచిన వంకాయ మొక్కలను చూసారు కదా, ఇది వచ్చేసరికి మనం తొట్టిలో పెంచుతున్న వంకాయ మొక్క అండి. మేమైతే జనరల్గా ఒక 4 మొక్కలు గ్రో బ్యాగ్స్లో పెంచి ఒకటైతే మాత్రం ఇలా తొట్టిలో పెంచుతాం అనమాట. ఎందుకంటే అవి ఇవి మ్యాచ్ అయ్యి మనకి హార్వెస్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా పెంచుతూ ఉంటాం. ఆ డిఫరెన్స్ కూడా మీరు చూడొచ్చు, ఈ మొక్క ఎంత బాగా పెరిగింది అనేది. ఎందుకంటే దీనికి లభించే న్యూట్రియంట్స్ కానివ్వండి అవి కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట, ఎందుకంటే సాయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
మనం మొక్కలకి ఎంత బాగా వాటికి న్యూట్రియంట్స్ ఇస్తే అవి అంత బాగా గ్రో అవుతాయి. అది మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఈ సాయిల్ సెలెక్షను అలాగే న్యూట్రిషన్ ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో మనకి మొక్కల్ని చెదల నుంచి కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. వాటి గురించి అయితే మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఇన్ఫెక్టెడ్ పార్ట్ ఏదైతే ఉంటుందో, ఆకులు కానివ్వండి ఏదైతే ఇన్ఫెక్ట్ అయిందో అవన్నీ మనం కట్ చేసేసుకుని మన గార్డెన్ నుంచి దూరంగా తీసుకుని వెళ్ళి పడేస్తే సరిపోతుంది. ఒకవేళ మనం ఇనీషియల్ స్టేజెస్లో దాన్ని నెగ్లెక్ట్ చేసి ఉంటే, కొంచెం అవి ఎక్కువ ఇన్ఫెక్ట్ అయ్యి ఉంటే మాత్రం మనం స్ప్రేయింగ్కి వెళ్ళాలండి. ఆ స్ప్రేయింగ్ మేము రెగ్యులర్గా యూస్ చేసేది అయితే నీమ్ ఆయిల్ యూస్ చేస్తాం స్ప్రే చేయడానికి. దాన్ని వాటర్లో మిక్స్ చేసేసి దాన్ని స్ప్రే చేస్తూ ఉంటాం ఇన్ఫెక్టెడ్ ఏరియాని. అది మొత్తం బాగా తడిచేటట్టుగా స్ప్రే చేసుకుంటే అక్కడ ఏవైతే ఉన్నాయో అవన్నీ చనిపోయి మనకి మొక్క అయితే నార్మల్ స్టేజ్కి రావడం జరుగుతుంది. మన వెజిటబుల్ హార్వెస్ట్లో రెండోది వచ్చేసరికి బీరకాయలండి. ఇవి వచ్చేసరికి క్రీపర్ ప్లాంట్స్ కదా. ఈ క్రీపర్ ప్లాంట్స్కి మనం ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్లోనే మనం వాటికి సపోర్ట్ని అయితే ప్రొవైడ్ చేయాలి. మనం సపోర్ట్ ప్రొవైడ్ చేస్తే అవే దాన్ని పట్టుకుని గ్రో అవుతూ వాటిని అవే అలైన్ చేసుకోవడం జరుగుతుందండి మనం ఇచ్చిన సపోర్ట్ని బట్టి. వీటికి క్లైమేటిక్ కండిషన్స్ అన్నీ ఫేవరబుల్గా ఉంటే అవే స్టెమ్స్ అవన్నీ గ్రో అయ్యి మనకి పూతొచ్చి ఆ తర్వాత కాయలుగా మారుతాయి. ఒకవేళ మనకి ఓన్లీ సింగిల్ స్టెమ్ మాత్రమే పెరుగుతుంటే 3D cutting అనేది ఈ క్రీపర్ ప్లాంట్స్కి చాలా అవసరం అండి. క్రీపర్ ప్లాంట్స్లో ఈ 3D cutting చేస్తేనే మనకి గ్రోత్ అనేది బాగుంటుంది. అలాగే మనకి ఇవి పూత రావటం, ఆ పూత నుంచి కాయల కింద కన్వర్ట్ అవ్వటం అనేది జరుగుతుంది. ఈ 3D cutting అనేది జరగకపోతే, ఫేవరబుల్ కండిషన్స్ లేనప్పుడు మనం ఈ 3D cutting అనేది చేసుకోవాలి. చేయకపోతే మాత్రం మనకి పూలు అయితే వస్తాయి కానీ అవన్నీ కాయల కింద అయితే కన్వర్ట్ అవ్వండి. అవి కన్వర్ట్ అవ్వాలంటే ఈ 3D cutting అనేది చేయాలి. ఈ 3D cutting అంటే ఏంటి అనేది ఇంతకుముందు మన హార్వెస్ట్ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి చూడకపోతే మాత్రం ఆ వీడియోని అయితే కంపల్సరీ చూడండి. మేము కూడా ఈ 3D cutting మెథడ్ని అయితే ఉపయోగించడం జరిగిందండి. ఇంతకుముందు ఏంటంటే మాకు పూత వచ్చేది కానీ అవి కాయల కింద అయితే కన్వర్ట్ అయ్యేవి కాదు. పూత కూడా చాలా తక్కువ ఉండేదన్నమాట. ఈ 3D cutting చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఎక్కువ స్టెమ్స్ అయితే పెరుగుతాయి అన్నమాట. ఆ స్టెమ్స్ నుంచి పూత కూడా చాలా అయితే ఇంప్రూవ్ అవుతుంది. ఆ పూతలో కొంత పర్సెంట్ మనకి కాయల కింద కూడా కన్వర్ట్ అవుతాయి అన్నమాట. సో మీ ఇంట్లో కూడా క్రీపర్ ప్లాంట్స్ ఉంటే తప్పకుండా మీరు ఈ 3D cutting మెథడ్ని యూస్ చేయటం వల్ల మీ క్రీపర్ ప్లాంట్ గ్రోత్ అనేది ఎంత బాగా ఇంప్రూవ్ అయింది అనేది మీరు మీ కళ్ళ ముందు అయితే చూడొచ్చు అనమాట. సో ఈ మెథడ్ని అయితే తప్పకుండా యూస్ చేయండి. ఫైనల్గా హార్వెస్టింగ్ అయితే కంప్లీట్ అయిందండి. మీరు చూడొచ్చు హార్వెస్ట్ అనేది ఎంత బాగా వచ్చిందనేది. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.